హాయ్ ఫ్రెండ్స్, నేను పుష్ప. మన ఆరోగ్యానికి చాలా సహజమైన గిఫ్ట్ ఏంటంటే అలోవెరా. అది మన చర్మం, జుట్టు కోసం వాడతామని అందరికీ తెలుసు. కానీ అలోవెరా క్యాప్సూల్ రూపంలో తీసుకుంటే ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఇవాళ తెలుసుకుందాం. ముఖ్యంగా వెస్టీజ్ అలోవెరా, ఇది చాలా ప్యూర్, న్యాచురల్. ఇప్పుడు దీని బెనిఫిట్స్, ఎవరు వాడాలి, ఎలా వాడాలి అనే డీటెయిల్స్ తెలుసుకుందాం. అలోవెరా క్యాప్సూల్స్ జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. అలోవెరాలో ఉన్న ఎంజైమ్స్ మన డైజెషన్ ను స్మూత్ గా చేస్తాయి. కాన్స్టిపేషన్, అసిడిటీ, బ్లోటింగ్ తగ్గించడంలో హెల్ప్ అవుతుంది. ఇమ్యూనిటీ బూస్టర్ గా కూడా పనిచేస్తుంది. అలోవెరాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఇమ్యూనిటీని పెంచుతాయి. సీజనల్ డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ నుండి రక్షణ ఇస్తుంది. లివర్, కిడ్నీకి సపోర్ట్ చేస్తుంది. అలోవెరా మన లివర్ డిటాక్సిఫికేషన్ కు సహాయపడుతుంది. టాక్సిన్స్ బయటకు తీయటాల్లో హెల్ప్ చేస్తుంది. చర్మానికి గ్లో ఇస్తుంది. అలోవెరా తీసుకోవటం వల్ల స్కిన్ లో న్యాచురల్ గ్లో వస్తుంది. పింపుల్స్, యాక్ని తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టు ఆరోగ్యానికి కూడా అలోవెరా ఉపయోగపడుతుంది. అలోవెరా క్యాప్సూల్స్ యూస్ చేయటం వల్ల హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్ అవుతుంది. డయాబెటిస్ కంట్రోల్లో సహాయం చేస్తుంది. అలోవెరా రక్తంలో షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ చేయటంలో సపోర్ట్ చేస్తుంది. వెయిట్ లాస్ కి కూడా సపోర్ట్ చేస్తుంది. అలోవెరా మెటబాలిజం ని బూస్ట్ చేసి ఎక్స్ట్రా ఫ్యాట్ ను కరిగించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది అలోవెరా. అలోవెరా కొలెస్ట్రాల్ తగ్గించి హార్ట్ హెల్దీగా ఉంచడంలో ఉపయోగపడుతుంది. ఎవరు వాడాలో తెలుసుకుందాం. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, ఇమ్యూనిటీ వీక్ గా ఉన్నవారు, వెయిట్ లాస్ చేయాలనుకునేవారు, స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు. ఎవరు వాడకూడదో తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, అలాగే చిన్నపిల్లలు, ఎక్కువ మెడిసిన్స్ వాడుతున్న వారు నిపుణుల సలహాలు తప్పక పాటించాలి. So friends, Vestige aloe vera capsules regular గా వాడితే మన ఆరోగ్యంలో చాలా పాజిటివ్ చేంజెస్ వస్తాయి. మీరు ఆల్రెడీ వాడుతున్నారా లేక వాడాలి అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు TV21 The Better Choice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.